omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. దేవు ఇంట వ్రతం. దహానులో మామలతాదారుగా ఉండే దేవుగారి తల్లి ఇరవై ఐదు ముప్పై వ్రతాలు నోములు చేసి వాటి ఉద్యాపనకు వంద రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలని అనుకుని సుముహూర్తమును నిర్ణయించారు. దేవుగారు బాపూసాహెబ్ జోగుకి ఉద్యాపన వివరాలు రాసి ఇంతటి శుభకార్యానికి బాబా రాకపోతే తనెంతో అసంతృప్తిగా ఉంటుంది కాబట్టి జోగుని ఎలాగైనా బాబాను తీసుకుని రావాలని ఉత్తరం రాశాడు. జోగు బాబాకు ఆ ఉత్తరాన్ని చదివి వినిపించగానే బాబా ఆ ఉత్తరంలో మనస్ఫూర్తిగా ఉన్న ఆహ్వానాన్ని గుర్తించి జోగుతో తను జోగు ఇంకొకరు కలిసి భోజనానికి వస్తామని, తనకు రైలు కానీ విమానం కానీ అక్కరలేదని, ప్రేమతో పిలిచిన వాళ్ళ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తానని దేవుకి ఉత్తరం రాయమని చెప్పారు. దేవు ఆ ఉత్తరం చూసి ఎంతో సంతోషించాడు. అయితే అతనికి బాబా రుయి, నీమ్గాం, రహతా దాటి ఎక్కడికి ప్రత్యక్షంగా వెళ్ళరు కాబట్టి బాబా ఏదో ఒక రూపంలో భోజనానికి వచ్చి తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారని అనుకున్నాడు. ఇంకా బాబా లీలను ఇప్పుడు చూద్దాం. ఉద్యాపనకు కొద్ది రోజుల ముందు బెంగాలీ సన్యాసి ఒకడు గో సంరక్షణ గురించి చందాలు వసూలు చేయడానికి దహను స్టేషను మాస్టర్ దగ్గరికి వచ్చాడు. అయితే స్టేషను మాస్టారు మామలతాదారుని కలుసుకొని అతని సహాయంతో చందాలు వసూలు చేయడం సులభం అవుతుందని చెప్తుండగా మమలతాదారైన దేవు అక్కడకు వచ్చారు. సన్యాసి విషయం చెప్పగానే దేవు ఊళ్ళో ఇంకొకరు చందాలు వసూలు చేస్తున్నారని, కాబట్టి ఇప్పుడే ఇంకొక చందా అంటే బాగుండదని రెండు మూడు నెలల తర్వాత చందాల కోసం రమ్మని చెప్పగా ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. అయితే అతను సరిగ్గా దేవుగారు ఉద్యాపన చేసే రోజున అక్కడకు వచ్చాడు. దేవుగారు ఉద్యాపన పనులలో హడావిడిగా ఉండి ఈ సన్యాసిని చూసి నెలైనా కాకుండా చెప్పినా మళ్ళీ వచ్చాడేమిటని ఆలోచిస్తుండగా ఆ సన్యాసి తాను చందాల కోసం రాలేదని, ఇవాళ అక్కడ అన్నదానం జరుగుతోంది కాబట్టి వచ్చానని చెప్పాడు. అది విని దేవుగారు సంతోషంతో భోజనానికి పిలిచారు. అప్పుడు సన్యాసి తనతో ఇంకొకరు ఇద్దరు ఉన్నారని చెప్పగానే దేవు వాళ్ళ కోసం ఎక్కడికి కబురు పంపాలని అడిగారు. అప్పుడు సన్యాసి ఎవరినీ తన కోసం పంపించనక్కరలేదని, తాము భోజన సమయానికి వస్తామని చెప్పి వెళ్ళిపోయి సరిగ్గా భోజన సమయానికి ఇంకొక ఇద్దరితో కలిసి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఉద్యాపన కార్యక్రమం చాలా చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగింది.
ఉద్యాపన అవ్వగానే దేవు జోగుకు ఉత్తరంలో బాబా తను చెప్పిన మాట తప్పారని, భోజనానికి కనీసం ఏదో ఒక రూపంలోనైనా రాలేదని రాశాడు. జోగు ఉత్తరం తీసుకుని వెళ్ళగానే బాబా దానిని విప్పకుండానే మాట తప్పానని అంటున్నాడు. నేను ఇంకొక ఇద్దరితో భోజనం సమయానికి వెళ్ళినా తనను గుర్తించలేకపోయాడు. అలా గుర్తించలేనివాడు అసలు నన్నెందుకు పిలవాలి? సన్యాసి చందాల కోసం వచ్చాడని అనుకున్నాడే కాని ఇంకొక ఇద్దరు ఉన్నారని చెప్పినా గ్రహించలేదు. నా మాటను నిలబెట్టుకోవడానికి ప్రాణాలైనా వదులుతాను అని అన్నారు. ఇది విన్న జోగు ఆనందాశ్చర్యాలు పొంది ఈ సంగతంతా దేవుగారికి ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం చదవటంతోనే దేవుగారికి ఆనంద బాష్పాలు కారడమే కాక తన తప్పు తను తెలుసుకున్నాడు. ఏ రూపంలో బాబా వచ్చినా గుర్తించగలనే అహంకారం, దురభిమానం బాబా మహిమ ముందు నిలబ నిలబడలేకపోయాయి. తెలియని వాళ్ళెవరైనా వస్తే బాబా ఏమో అని గమనిస్తున్న దేవు సన్యాసి అంతకుముందే తెలిసి ఉండడం వల్ల గ్రహించలేకపోయాడు. ఈ రకంగా బాబా అతని విన్నపాన్ని మన్నించి భోజన సమయానికి వెళ్ళారు. అంతేకాకుండా అదే సమయంలో అతని గర్వాన్ని కూడా అణచి తన అతనికి మేలు చేశారు. గోఖలే భార్య. బాబా ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు, ఇతరులను ఉండనివ్వలేదు. ఎందుకంటే ఉట్టి కడుపుతో దేవుని చూడలేము కాబట్టి మొదట ఆత్మను శాంతింపచేయాలి. కడుపులో ఆహారం, పౌష్టిక శక్తి లేకపోతే భగవంతుని ఏ కళ్ళతో చూస్తారు? ఏ నాలుకతో పొగుడుతారు? ఏ చెవులతో వినగలుగుతారు? కాబట్టి బాబా ఎప్పుడూ ఉపవాసం ఉండటం కానీ మితిమించిన భోజనం చేయడాన్ని కానీ ఒప్పుకోలేదు. మితమైన ఆహారం వల్ల శరీరము, మనస్సు కూడా శక్తి కలిగి భక్తితో భగవంతుని చేరుతాయి. గోఖలే భార్య బాబా పాదాల వద్ద మూడు రోజులు ఉపవాసం ఉండాలనే ఉద్దేశంతో షిరిడీ వచ్చింది. అంతకు ముందు రోజే బాబా దాదా కేల్కరునితో తన భక్తులను హోలీ పండుగ నాడు ఉపవాసం చేయని చేయనీయనని చెప్పారు. మర్నాడు గోఖలే భార్య దాదా కేల్కర్ ఇంటికే వెళ్ళి అతనితో పాటు బాబా దర్శనానికి వెళ్ళింది. బాబా దగ్గర కూర్చోగానే ఆమె ఏమీ చెప్పకుండానే బాబా ఆమెతో ఉపవాసం చేయాల్సిన అవసరం ఏమీ లేదని, దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు చేసి వాళ్ళ పిల్లలకి పెట్టి ఆమెను కూడా తినమని చెప్పారు. హోలీ పండుగ వచ్చింది. కేల్కరు భార్య బయట ఉండడం వల్ల వంట చేయటానికి ఎవరూ లేకపోవడం వల్ల గోఖలే భార్య తప్పనిసరిగా వండిపెట్టి తను కూడా తినాల్సి వచ్చింది. ఈ రకంగా బాబా సమయానుకూలంగా పరిస్థితులు కల్పించి భక్తులు సరైన మార్గంలో ఉండేలా చూస్తారు.
మజ్జిగ. ఒకసారి హేమాడ్ పంతు అందరితో పాటు మసీదులో కడుపు నిండా భోజనం చేశాడు. బాబా ప్రసాదం ఎంతటి తృప్తిని శక్తిని ఇస్తుందో ఇప్పటిదాకా తెలుసుకున్నాము. ఆ భోజనం చేసిన తర్వాత ఇక కడుపులో ఖాళీ అన్నమాటే ఉండదు. అలాగే హేమాడ్ పంత్ కూడా కడుపు నిండా భోజనం చేయగానే వెంటనే బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగను ఇచ్చి త్రాగమన్నారు. ఆ మజ్జిగ చూడగానే చాలా తెల్లగా రుచిగా కనపడింది. హేమాడ్ పంత్కి ఏమి చెయ్యాలో తోచలేదు. ఎందుకంటే కడుపులో కొంచెం కూడా ఖాళీ లేదు. మజ్జిగేమో రుచిగా ఉన్నట్లు కనిపిస్తుంది. అయినా తాగడానికి ఖాళీ లేక అతను తికమక పడుతుంటే బాబా గమనించి, దానినంతా నువ్వే తాగు, ఇక ముందు ముందు అలాంటి అవకాశం ఇక నీకు దొరకదు అని చెప్పారు. ఇది వినగానే హేమాడ్ పంత్ ఇంకేమీ ఆలోచించకుండా ఆ మజ్జిగనంతా తాగేశాడు. తొందరలోనే బాబా మాటలు నిజమయ్యాయి. ఎందుకంటే ఇది జరిగిన కొద్ది కాలానికే బాబా మహాసమాధి చెందారు. చూశారుగా హేమాడ్ పంత్ అదృష్టం. బాబా స్వహస్తాలతో ఇచ్చిన అమృతాన్ని మొత్తం తాగేశాడు. కాబట్టే బాబా లీలామృతాన్ని మనందరికీ పంచిపెట్టాడు. ఆనాటి ఆ గిన్నెడు మజ్జిగ ఈరోజు కొన్ని వేల బాబా లీలల రూపంలో మనందరికీ కూడా పంచబడుతోంది. అలాంటి అమృతాన్ని తాగుతున్న మనం ఎంత సంతృప్తిని పొందుతున్నామో అది పొందిన వారికే తెలుస్తుంది. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.